ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ముగిసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్చారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అవునా? సమావేశం ముగిసినట్టుగా తెలుస్తుంది. సుదీర్ఘంగా సుమారు రెండు గంటన్నర పాటుగా సమావేశం జరిగింది. ముఖ్యమంత్రుల మధ్య వివిధ అంశాలకు చర్చించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు విభజన అంశాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్న లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ సమావేశం దాదాపు ఒక సానుకూల వాతావరణంతో, స్నేహపూర్వక సంబంధాలతో, ఒక స్పష్టతమైన ఒక రోడ్ మ్యాప్తో జరిగినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కొద్దిసేపట్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రభుత్వాల ప్రతినిధుల వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. అయితే సుమారుగా ఆరు గంటలకు ఆ ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా ప్రజాభవన్కు చేరుకున్నారు. అంతకుముందే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు, అధికారులు అందరూ కూడా ఇక్కడ సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి రెండు రోజులుగా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కసరత్తు చేశాయి. విభజన సమస్యలు పదేళ్లుగా ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, ఏ అంశాలతో ఏ అంశానికి ఏది అడ్డంకిగా ఉంది, చట్టపరమైన అంశాలేంటి, సాంకేతిక అంశాలేంటి, అదేవిధంగా న్యాయపరంగా ఎలాంటి చిక్కులు ఉన్నాయనే అంశాలతో పాటు అనేక ఆ అంశాలు కూడా వివిధ చర్చల ద్వారా కూడా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో దీన్ని ప్రభుత్వంతో భావించారు. ఇవి ప్రజాభవన్లో దీనికి సంబంధించిన రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు వీరందరూ కూడా దానికి సంబంధించిన నివేదికలన్నీ కూడా ఇచ్చారు. షెడ్యూల్ తొమ్మిది పదిలోని అంశాలే ప్రధానంగా ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి వాటిని ఏ విధంగా పరిష్కరించవచ్చు, ఆ ఆస్తుల విభజన అనే దానిపైన ఎక్కువగా చర్చ జరిగింది. అయితే ఇప్పుడు ఇంకా దీనిపైన స్పష్టమైన ఇంకా పూర్తిగా నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ కమిటీలు వేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. వాటిని ఇంకా రెండు ప్రభుత్వాలు కూడా ధృవీకరించాల్సి ఉంది. మంత్రులు అదేవిధంగా అధికారులు చేసి ఆ నిర్ణీతమైన కాల వ్యవధాల్లో ఏ ఏ అంశాలని ఏ విధంగా చర్చించుకోవాలి, రా రాష్ట్ర ప్రయోజనాలు సొంత రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకుంటూనే ఇతర రాష్ట్ర పక్క మరో రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీయకుండా ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అనే అంశాలపైనే చర్చిస్తున్నారు. ఎందుకంటే రెండు ప్రభుత్వాల మధ్య కాదు, రెండు రాష్ట్రాల ప్రజల మధ్య కూడా సున్నితమైన సంబంధాలు సంబంధించిన అంశాలు కాబట్టి చాలా వీటన్నిటిని ఒక సామరస్యంగా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు రెండు కూడా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవ చూపడం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి కూడా దాన్ని అంగీకరించడం, ఈ సమావేశాన్ని కూడా పూర్తి స్థాయిలో ఒక నిర్వహించారు. అయితే వీటన్నిటికీ సంబంధించి అంటే దాదాపు పదిహేను అంశాలు ఎజెండాలో పెట్టుకున్నారు. వివిధ అంశాలు షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పది, అదేవిధంగా విద్యుత్ బకాయిలు, అంతేకాకుండా ఆ విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశాలు, మరొక మిగతా అంశాలు కూడా అంటే రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్కి సంబంధించిన అంశాలు కానీ, ఉద్యోగుల పరస్పర బదిలీలు, ఇలాంటి విషయాలు అంటే ఉద్యోగ పరస్పర బదిలీలు, అదేవిధంగా విద్యుత్ బకాయిలు వంటి అంశాలపైన ఒక ఒక నిర్ణీత కాల వ్యవధితో పరిష్కరించుకోవచ్చు. దీనికి పెద్ద విషయం కాదు. బడ్జెట్ల కేటాయింపులు అవసరమైతే ఒకే విడతలో కాకుండా కొన్ని విడతల వారీగానైనా వీటిని చెల్లింపులు చేసుకోవచ్చు అనే అభిప్రాయాన్ని కూడా కూడా సమావేశంలో వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇవి రెండింటి ఏం నిర్ణయాలన్నీ కూడా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు వెల్లడించే అవకాశం ఉంది కాబట్టి దానికి ఇంకా పూర్తి స్పష్టత రావాల్సింది. మొత్తం మీద ఒక స్నేహపూర్వకమైన సంబంధాలతో ఇవన్నీ కూడా జరిగాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ ప్రజాభవన్కు చేరుకున్నప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులందరూ కూడా బయటికి వచ్చి బోకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించి లోనికి తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి తను ఇష్టపడి చదివే కాళోజీ నారాయణరావు రచించిన నా గొడవ అనే పుస్తకాన్ని స్వయంగా రేవంత్ రెడ్డి చంద్రబాబుకు బహుకరించారు. వాటన్నిటిని కూడా ఒక ఇద్దరు రెండు రెండు ప్రభుత్వాల మధ్య వారన్నిటి కూడా ఒక చర్చల ఒక ద్వారా ఈ సమస్యను ఎంత క్రిటికల్గా ఉన్నా కూడా వాటి పరిష్కరించుకోవచ్చు అని ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు ప్రజలు, రెండు రాష్ట్రాల ప్రజల మధ్య ఒక ఒక సన్నిహిత స్నేహపూర్వక సంబంధాలు ఇచ్చే ఆలోచనతోనే దీనికి సంబంధించిన ఒక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒక కమిటీలు, ఎందుకంటే ఇవన్నీ కూడా పదేళ్లుగా పెండింగ్లో ఉన్న అంశాలు, అనేక చిక్కులు ఉన్నాయి, అటు చట్టపరంగా న్యాయపరంగా ఉన్నాయి. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కరించుకోదగినవి అయినప్పటికీ మరికొన్ని కొంత సమయం తీసుకోవాల్సిన అవసరం ఉందని సమావేశంలో ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వాటన్నింటికీ కూడా ఒక కమిటీలు వేసి అవసరమైతే న్యాయ నిపుణులతో కూడా చర్చించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటి కోసం ఒక నిర్ణీత కాల ఒక టైం బౌండ్ పెట్టుకొని వాటిన్నిటిని ఏ ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అనే విషయాలపైన కూడా ఒక చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిపైన కూడా పూర్తి వివరాలు త్వరలోనే కాసేపట్లో వెల్లడయ్యే అవకాశం కనిపిస్తుంది.